Hi friends, welcome to my YouTube channel Sathyanarayana Goud Mandugula. ఈత చెట్లు కోసిన చాలా రోజులు ఆరినాయి, వర్షాలు బట్టి లేట్ అయింది. అయినా కూడా ఈ వర్షాలు పడుతున్నా కూడా మూడు రోజులకు ఒక మెరేసుకుంటా వచ్చిన. ఇవాళ మూడో వంతు అంటే రెండు రోజులు మెరేసిన, చెక్కినాక ఒక రోజు మేర రెండు రోజులు మెరేసిన, మూడో రోజు మేర ఇవాళ. ఇదైతే దొంగ చెట్టు. నిరుడైతే కుర్రు గీసిన కళ్ళు బారలే పెద్దగా ముందరేడు ఉడతలేదు, చెమటత్తలేదు, ఏమత్తలేదు. ఇక రెండో మూడో పడితే తీసేద్దాం. ఇక కుర్రు గీసినప్పుడు అయితే పెద్దగా ఏం బారలేదు, నీడుండే బాగా. ఇప్పుడు కూడా ఏం ఉడతలేదు. రెండు వంతులు మెరేసిన, ఇది మూడో వంతు మేర. కళ్ళు బారని వాటిని ఫస్ట్ సెట్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ చెప్తున్నాయి. ఇది అక్కడికి వచ్చేది కాదు మనకి. ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు మర్యాద ఇవ్వాలి, తర్వాత మట్ట ఎక్కువనే తీయాలి, సెట్ చేయాలి అంతే. అక్కడ దాకా అందదు కాబట్టి పైకి కట్ చేస్తాను. క్రాస్ పెడితే ఈజీగా అవుతుంది అనమాట. ఇది కూడా ఒకటి తీసేస్తేనే బేఫికర్ ఉంటుంది. ఇక ఇది గంట బాగా లోపల కాట్లు పడనాయి. అది దీనికి మొన్ననే మట్టలు తీయాలి, కానీ వర్షం పడుతుంది అనుకున్నా. ఈ వర్షంలో దబ్బున గింత కాటు పడ్డా మచ్చ పడతా అని మొన్న తీయలే మటన్. ఇంతకంటే ఎక్కువ మటలు తీసేది లేదు. మస్తు మస్తు అవుతుంది దీనికి. కీడి కాటు పెట్టుకుంటా నేను దాదాపు. మళ్ళీ మనం చూద్దాం కాటు సంగతి. ఇప్పుడైతే ఆకేద్దాం.
ఇక్కడనైతే ఆకేద్దాం. ఆకేసేటప్పుడు ఊరి దాదాపు చిన్నగా ఉంటే బెస్ట్. నేనైతే నెల గీత కాబట్టి జిట్టడేస్తా, మీ ఇష్టం, మీరు ఇక్కడ ఎక్కడ వేసుకోండి. ఈ ఆకేసేటప్పుడు ఈ బల్ల గుద్దడం చాలా ఇంపార్టెంట్. ఇట్లా గుద్దితే ఇళ్ళకి ఆగబోదు, బాగా వంచితే పైకి వస్తుంది, ఇక్కడనే గిట్ల వస్తుంది, ఇట్లా వస్తుంది. దాదాపు నైంటీ డిగ్రీస్ అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టాలి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లా పెట్టి గుద్దితే మళ్ళీ ఇటు ఇటు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి మీ అందాజ ఒక ఎస్టిమేషన్ ఒకసారి వేసిందంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
హాఫ్ ఇంచు కూడా దిగది. ఇది దీంట్లోనే తీయకుండా మళ్ళీ బయట తీయకుండా దీనిలోనే పెట్టి మళ్ళీ మూడు నాలుగు దిక్కులు పెట్టి గుద్దాది ఇక ఒక్కటే. మళ్ళీ దీనిలోనే ఈ చేతితోటి రౌండ్ వస్తుంది కరెక్ట్గా. మళ్ళీ ఒక్కసారి గుద్ది మనం ఫస్ట్ రెడీ చేసుకున్న ఆకు తీసి మలస్థానం. ఇంత పొడుగు చాలు, బాగా అవసరం లేదు. దీన్ని సమానం కొట్టి చేలో పెట్టుకో. మళ్ళీ ఆకు ఉలిపెట్టు, తీయి. రెండు చేతులతో పట్టుకొని కిందికి వెళ్ళి ఇలా పెట్టి రెండు చేతులతోని పట్టుకొని ఈ ఒక చేతితోటి ఉలిని కొద్దిగా పైకి లేపాలి. నమ్మ నిమ్మలంగా నిమ్మలంగా లేపి ఇట్లా అంటే అయిపోయింది. ఇచ్చిపెట్టినావా? ఇది తీసుకోవాలి. ఈ ఆకు వదిలింది. నేను ఈతాకులు చెంపాకులు ఫస్ట్ రెండు కోసి పెట్టుకుంటా ముందుగానే, వాటిని అందుకోవడం అంత పెద్ద ఇబ్బంది రిస్క్ ఎందుకని నాకు ఫస్టే తీసుకుంటా. ఈ రెండు ఆకులను కూడా ఇక క్రాస్ పెట్టాలి. ఇక్కడ క్రాస్ పెడితే నీకు ఇటు పెట్టి ఇట్లా అంటే అయిపోతుంది. ఇంతనే ఆకేసుడు అసలు ఎంత సులభం అంటే వేసినోనికి అలవాటు అయితే. ఇగో ఇట్లా క్రాస్ పెట్టి నిమ్మలంగా ఇట్లా అంటే అయిపోతుంది. సమానం ఉన్నదా? ఒక్కసారి ఇట్లా గుద్దాలే. పొరలు లేవు, గట్టి పడ్డది. ఇది నజ్జు నజ్జు కాదు, ఇక్కడ కళ్ళు ఆగది. కళ్ళు వచ్చింది వచ్చినట్టు సూపర్ వస్తుంది ఇటు. ఇప్పటిదాకా ఇది ముదుగులి పోయిన సంవత్సరంది, దీంతో మెరేసినాం. వంతులు పోయి పోయి నెల రోజులకు గీసుడు కాక మళ్ళీ ఈ మధ్యలో రెండు వంతులు కూడా మూడు రోజులకు ఒక్క మేర. ఇవాళ కూడా మూడు రోజులకి వచ్చిన. నిన్న వేయాల్సింది, నిన్న వాతావరణం వర్షం చూసి భయపడి సపడకున్నా. ఇవాళ మాత్రం జబర్దస్త్ అయినా కూడా నైట్ ఏం చేస్తో చూడాలి. ఓకే, ఇప్పుడు మంచిగా వేరే ఊరిని ఊరికి వచ్చిన కొత్తది, దీంతో ఒక మెరేద్దాం. పదం లేని దాంతో అయితే ఖచ్చితంగా ఎర్ర అవుతుంది. ఈ కాటు తేలేసేటప్పుడు మాత్రం బాగా వేయద్దు మెర.
ఇదైతే దొంగ చెట్టు పోయిన సంవత్సరం బారలే, ఈ సంవత్సరం ఏం చేస్తుందో చూద్దాం. ఏమో మీకు ట్రైనింగ్ ఇచ్చుకుంటే నేను కూడా కొంచెం పర్ఫెక్ట్ అవుతాను కొద్ది కొద్దిగా. పారితే కావచ్చు, చెప్పలేం, పారితేనో పారినో చూద్దాం. పారినాక ముచ్చట. ఇప్పుడు మనం పెగ్గాలు చెప్పుకోవద్దు ఇప్పుడే, అసలే మన చక్క పని రాదు. ఫస్ట్ అది విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ మాత్రం మెదిగేదాకా ఒక మెర వేసినట్టే వేయాలి కానీ తక్కువ వేయద్దు. ఇక ఇదే కార్డు మన ఎస్టిమేషన్ ఇంతవరకే. ఈ ముఖం గబ్బే కాబట్టి ఇది ఇంచు ఇంత దూరం ఉంటుంది, కానీ ఇంట్లోనే గీసుకుంటా గీసుకుంటా అంటే తర్వాత లాస్ట్కి తీ తీసేస్తాం తర్వాత, కానీ ఎప్పుడో ఇరవై రోజుల తర్వాత మనకి ఇక నయం పడేది ఇక్కడనే పడుతుంది. ఇక్కడ మంచి షార్పులతోటి ఒక మెర ఎక్కువనే వేసుకుంటే నయం అవుతుంది. ఒక మూడు నాలుగు వంతుల్లో కళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. మనం కనుక ఒక నాలుగు ఐదు వంతులు అశ్రద్ధ చేసినామంటే ఇక ఏం చేసినా కూడా కళ్ళు రాదు, ఇక ఇబ్బంది పెడతాయి మనం మొత్తానికి. పారే చెట్టు నువ్వు ఎట్లా గీసినా పారుతుంది, పారని చెట్టు ఎంత ఇబ్బంది పెట్టినా పారది. పారని చెట్టును సెట్ చేసేది ఇప్పుడే ఇక. మరి ఇక్కడ మెరైతే కళ్ళు వస్తుంది ఓకే, కానీ చెట్టు పానం మాత్రం తీయద్దు. మరి ఒక తమ్ముడు మొన్న తెలియక నాలుగు వంతుల మొత్తం సగం దూరం తగ్గించిండు. గా పని అయితే చేయొద్దు, చూసుకుంటా చెట్టు పానం కాపాడాలి, మనం బతకాలి. కొద్ది కొద్ది చెమట వస్తుంది, మళ్ళంత వరకు మళ్ళంత వరకు కాకుండా మళ్ళంత వరకు కానీ లొట్టి పడుతుంది దీనికి ఖచ్చితంగా. గింతే ఫ్రెండ్స్, నేనైతే గింత వరకు వచ్చు నాకు పని. ఇక గిట్లా గీసుకుంటా బాగా కళ్ళైతే భార్య పని అయితే సున్నితంగా ఉంటుంది, చిన్నగా జిట్టెడే ఆకు జిట్టెడు దూరం లాగేసిన నాకైతే ఇదే ఎక్కువ చాలు. Okay friends, bye. మొత్తానికైతే గిట్ల మెరేసిన మూడు మట్టలు తీసి ప్రస్తుతానికైతే చెమట వస్తుంది. మళ్ళా వంతుకో మళ్ళా వంతుకో లొట్టైతే ఇద్దాం. దీనికి చెమట వచ్చే ప్రయత్నం నేను చేస్తే నాకు చెమట వస్తుంది ముందుగాల. దొంగ చెట్టును మాత్రం ముందే సెట్ చేసుకోవాలి. తీరే టైంకి వచ్చినాక ఒక ఐదారు వంతుల తర్వాత మాత్రం మళ్ళీ చెప్తే అసలేనాయి.